హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిని, PNR FARMERS FRIEND, పాశం వారి అబ్బాయి. ఈరోజైతే మనం తారీఖు చూసుకుంటే 7వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు ఓవరాల్గా గుంటూరు కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ మూడు మార్కెట్లు అయితే ఆదివారం సెలవు. అలాగే నిన్న శనివారం, శుక్రవారం కూడా 3 రోజులైతే మిర్చి యార్డుకి సెలవు రావడం జరిగింది. అయితే ఈరోజు మిర్చి బేరాలైతే పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో అయితే మిర్చి బస్తాల అమ్మకాలు కొనుగోలు అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆదివారం రోజు ఎక్కడైనా మిర్చి యార్డుకి సెలవు ఉంటుంది, కానీ పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికూడి గ్రామంలో ఆదివారం మిర్చి యార్డుకి సెలవు ఉండదు. ఈరోజు కూడా బేరాలు జరుగుతుంటాయి. ఎప్పట్లాగే బస్తాలు ఎలా వస్తాయో ఆదివారం గత రోజుల కంటే కూడా ఎక్కువ బస్తాలు రావడం జరుగుతుంది. ఎందుకంటే శని ఆదివారం గుంటూరు మిర్చి యార్డుకి సెలవు కాబట్టి ఆదివారాలు ఏంటంటే కొద్దిగా ఎక్కువ బస్తాలు రావడం జరుగుతుంది. ఆ వచ్చే బస్తాల్లో బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ బెస్ట్లు, డీలక్స్లు, సూపీరియర్ క్వాలిటీలు అయితే వస్తుంటాయి. అయితే ఎక్కువగా అయితే మీడియా నుంచి బెస్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్లు వస్తుంటాయి. ఎక్కువ సుపీరియర్ క్వాలిటీ అయితే ఏడన్నా ఒక చోటే రావడం జరుగుతుంది. మరి మనం గురువారం మార్కెట్ చూసుకున్నాము. శుక్ర, శని, ఆది 3 రోజులైతే మిర్చి యార్డులకు సెలవు కాబట్టి ఈ 3 రోజుల నుంచి కూడా రైతులు కొద్దిగా సందిగ్ధంలో అయితే పడ్డారు, మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి ఏంది అనేసి. మనం మిర్చి రేట్లు తెలుసుకోబోయే ముందు రైతు సోదరులారా, మీకు ఒక చిన్న విజ్ఞప్తి. మనం ఈ మాట ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. మీరు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు కనుక స్కిప్ చేసుకుంటూ చూశారు అంటే నేను చెప్పే కొన్ని కొన్ని విలువైన ముఖ్యమైన విషయాలు మీరు దాటవేస్తారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజైతే మనం మిర్చి రేట్లు మార్కెట్లో తెలుసుకోవాలి అంటే ఈరోజైతే బస్తాలు నడికుడి వాటికైతే చాలా ఎక్కువ రావడం జరిగింది. వాటిల్లో బిఎఫ్లు, సిఎఫ్లు, మీడియాలు, మీడియం వెస్ట్ అయితే రావడం జరిగింది. ఏదేమైనా గురువారం మార్కెట్ మీద కనుక చూసుకుంటే ఈరోజైతే ఒక 100-200 అయితే కొద్దిగా పెట్టినారేమో రేటు అని అనిపిస్తుంది. ఎందుకంటే 3 రోజులు సెలవు అని చెప్పుకున్నా కదా, ఆ ఎఫెక్ట్ ఈరోజు పడింది. మరి రేపు సోమవారం గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్ ఎలా ఉంటుందో అనేసి అయితే మనం ఆలోచన చేయాలి. కొన్ని కొన్ని రకాలకు మాత్రమే 100-200 కొద్దిగా పెట్టారు. కొన్ని కొన్ని రకాలు స్టడీగా గురువారం మార్కెట్ ఎలా అయితే ఉందో ఈ మార్కెట్ కూడా అలాగే ఉంది. అయితే ఈ పెట్టిన 100-200 రూపాయలు అలాగే కొనసాగిస్తారా, లేదా మచ్చుకు వచ్చినప్పుడు ఆ పెచ్చు పెట్టిన రేటుని ఏమైనా తగ్గించమని అడుగుతారా అనేసి అయితే మనం చూడాలా. ఎందుకంటే మన ప్రతి వీడియోలో కూడా ఈ మాట చెబుతున్నాము, మిర్చి యార్డ్లో బేరం అయిన తర్వాత మచ్చుకొచ్చినప్పుడు కాయల నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి, పరిస్థితిని బట్టి 50 రూపాయలు, 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు ఇలా పరిస్థితిని బట్టి అయితే వ్యాపారస్తుడు తగ్గించమని అడగడం జరుగుతుంది. మరి ఈరోజు నడికుడి మిర్చి యార్డ్లో జరిగిన బేరాల్లో ఒక 100-200 పెంచి పెట్టినారని అయితే మనం చెప్పుకుంటున్నాం కదా. మరి ఆ 200 అలాగే కొనసాగిస్తారా లేక మచ్చుకొచ్చినప్పుడు తగ్గిస్తారా అనేసి అయితే మనం చూడాలా. ఏదేమైనా రైతు సోదరులారా, సరే ఇవాళ ఒక్కరోజు నడికుడి మిర్చి యార్డ్లో ఉన్న మార్కెట్ రేట్లు బేస్ చేసుకోవడం కాదు, కానీ రేపు సోమవారం ఖమ్మం, హైదరాబాద్ అలాగే గుంటూరు మిర్చి యార్డ్లలో రేపు బేరాలు జరుగుతాయి. రేపు బేరాలు జరిగిన దాన్ని బట్టి మనకి రేటు ఎంత అనేసి అయితే అర్థమవుతుంది. ఏదైనా రేటు రేపు ఒక 300-400 పెరిగిద్దేమో అని కొద్దిగా ఆశగా అయితే రైతు సోదరులు అయితే ఎదురు చూడటం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికీ సెప్టెంబర్ నెల వచ్చినా కానీ మిరపసాళ్ళు, మిరప తోటలు అంత విధిగా అయితే సాగు అయితే జరగటం లేదు. అలాగే విస్తీర్ణం తగ్గుతుంది కాబట్టి భవిష్యత్తులో రేటు పెరిగిద్దేమో అనే ఆలోచనతో అయితే, ఆశతో అయితే రైతులు ఎదురు చూస్తున్నారు. అలాగే వారు ఎదురు చూస్తున్నందుకు, ఎదురు చూసినందుకు కూడా గత 15 రోజుల నుంచి కూడా 1500 నుంచి 2200 వరకు రేటు పెరగడం అయితే జరిగింది. దానికి మనం చాలా చాలా సంతోషించాలి. ఈ 1500, ఈ 2200 రేటే కాదు, కనీసం ఒక 4000 నుంచి 5000 అయినా రేటు పెరిగితే బాగుంటుంది. 4000 నుంచి 5000 అంటే సుమారుగా 18,000 నుంచి 20,000 మధ్యలో ఉంటే బాగుంటుంది అనేసి అయితే అనుకోవడం అయితే జరుగుతుంది. ఉంటే రైతుకి మంచి జరిగినట్టు అవుతుంది. ఎందుకు అంటే మరలా వాళ్ళు వ్యవసాయం వైపు మగ్గటానికి, మన భారతదేశంలో ఉన్న 160 కోట్ల జనాభాకి ఆహారం పెట్టడానికి రైతు ఒక్కడు మాత్రమే సాధ్యం. కాబట్టి అలాంటి రైతుకి వాళ్ళు పండించే పంటకి రేటు మంచి రేటు రావాలని మనం అందరం అయితే కోరుకోవాలా, కోరుకుందాం కూడా.
అది విషయం. అయితే ఏదైనా ఈరోజు అయితే మార్కెట్ నడికుడి మిర్చి మార్కెట్లో అయితే ఒక 200 పెట్టడం జరిగింది గురువారం మీద. ఎందుకంటే రేపు సోమవారం మిర్చి యార్డ్ ఓపెన్ అవుతుంది. అలాగే ఈ కొన్న వాళ్ళు కూడా రేపు సోమవారం మిర్చి యార్డుకి కొంతమంది పంపిస్తారు, కొంతమంది లైన్కి ఎత్తడం కూడా జరుగుతుంది. మరి దాని కారణంగా మరి ఎందుకని 200 పెంచు పెట్టారనేసి అయితే రేపు అర్థమవుతుంది. రేపు గుంటూరు మిర్చి యార్డులో పెరిగే రేట్లను బట్టి ఈరోజు వీళ్ళు 200 ఎందుకు ఎక్కువ పెట్టారనేసి అయితే అర్థమవుతుంది. ఏదైనా రేపు సోమవారం మార్కెట్ కాకుండా మంగళ బుధవారాల మార్కెట్ని మనం అయితే అంచనా వేసుకోవాలి. ఈ ప్రస్తుతానికైతే మన రెంటచింతల మండలంలో ఎక్కడా కూడా వర్షాలు లేవు. అలాగే గురిజాల కానీ, దాచిపల్లి కానీ, పిడుగురాళ్ళ కానీ, గుంటూరు జిల్లా ఇటు ఏడ చూసుకున్నా కానీ ప్రస్తుతానికైతే వర్షాలు లేవు. ఎండల మటుకు విపరీతంగా తీస్తున్నాయి. మరి వర్షాలు కనుక పడితే మళ్ళీ రైతు సోదరులు మిరప నారు అంటే నర్సరీల దగ్గరికి వెళ్ళడానికైతే అవకాశం ఉంటుంది. ఈ ఎండలకి ఇప్పుడు కనుక మిరప నారు నాటుకుంటే చచ్చిపోయి మళ్ళీ పోమొక్కలు వేసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ పెట్టుబడికి పెట్టుబడి ఎదురవుద్ది అనే ఆలోచనతో అయితే కొద్దిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారి కనుక వర్షం పడిందంటే కొద్దిగా మిరపసాళ్ళు వేయాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు, ఉత్సాహం ఉన్నవాళ్ళు అయితే మిరపసాళ్ళు పోయటానికి ప్లస్ మొక్కలు నాటుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది.